Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ హరియాలీ చికెన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చికెన్ కర్రీ అంటే చాలా వరకు అందరికీ ఇష్టమే. వారంలో ఎన్నిసార్లు తినడానికైనా ఇష్టపడతారు. అయితే రెగ్యులర్గా చేసే రొటీన్ కర్రీ కాకుండా కాస్త కొత్తగా తినాలనుకుంటే ఇలా గ్రీన్ చికెన్ని ట్రై చేయండి. దీన్నే hariyali chicken అని కూడా అంటారు. ఈ టేస్టీ రెసిపీని ఆకుకూరలతో ప్రిపేర్ చేసుకుంటాము. ఎక్కువ టైం తీసుకోదు, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని సాల్ట్ వేసుకుని శుభ్రంగా మూడు నాలుగు సార్లు క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో అరచెక్క నిమ్మరసం, రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకుని బాగా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత గ్రీన్ పేస్ట్ ప్రిపరేషన్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని శుభ్రంగా కడిగిన గుప్పెడు పుదీనా ఆకులు, అలాగే సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీర, ఎనిమిది నుండి పది పచ్చిమిర్చి. ఇందులో కారం యూజ్ చేయం కాబట్టి మీ స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని చూసి వేసుకోండి. ఇంకా ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, రెండు ఇంచులు సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక కప్పు పెరుగు వేసుకొని మెత్తగా ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ బటర్, మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక మూడు యాలుకలు, రెండు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు వేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ షాజీరా వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజ్ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒకసారి కలిపేసి ఉల్లిపాయలు కలర్ మారి సాఫ్ట్గా మగ్గే వరకు కుక్ చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. చూడండి, ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ని వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక ఇరవై నిమిషాలు బాగా మగ్గనివ్వాలి మూత పెట్టేసి, మధ్య మధ్యలో కలుపుకుంటూ.
ఇరవై నిమిషాల తర్వాత చూడండి, చికెన్ ఇలా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉడుకుంటుంది. ఇప్పుడు ఇందులో మిక్సీ చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మీకు గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకపోతే మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రేవీ దగ్గర పడే వరకు ఉంచుకోవాలి. కనీసం ఇరవై నిమిషాలైనా పడుతుంది. చూడండి, గ్రేవీ దగ్గర పడుతుంది. చికెన్ పీస్ కూడా సాఫ్ట్గా కుక్ అయ్యింది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, అలాగే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతే, tasty tasty hariyali chicken ready. దీన్ని ప్లెయిన్ రైస్, రోటీ లేదా జీరా రైస్ దేంట్లోకైనా ఎంతో టేస్టీగా ఉంటుంది. కారం మసాలాలు కూడా ఎక్కువ యూజ్ చేయకుండా ఆకుకూరలతో ప్రిపేర్ చేసింది కాబట్టి ఇలా తినడం చాలా ఆరోగ్యం కూడా. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. Thanks for watching.